కొన్ని వేల మంది గాయకులకి ఇన్స్పిరేషన్ గా నిలిచినటువంటి వ్యక్తి మీరంతా అని ఎదురు చూస్తున్నటువంటి ఇంటర్వ్యూ మొట్టమొదటి ఇంటర్వ్యూ అన్న మాటలు ఎప్పుడు ఎప్పుడునాలా అన్న పాటలు ఎప్పుడు ఎప్పుడునాలా ఒక్క ఇంటర్వ్యూ వస్తే బాగుండు అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఇదొక బాధ ఇప్పుడు ఈ క్షణం ఉద్యమం మళ్ళీ మొదలవుతుంది ఉంది అన్న మూడు సంవత్సరాల నుంచి మీ ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేశాను ఆ శుభ పరిణామం ఈ రోజు అయితే నాకు ఇంటర్వ్యూలు అంటే నాకు ఇష్టం ఉండదు ఏదో గొప్ప సింగర్ అనుకోను నేను నన్ను మూడైన నుంచి అడుగుతుంది అనుకో మా చర్ల సరే ఒక రెండు మూడు ఆటలు వినిపిస్తామని ఈరోజు మీ ముందుకు వచ్చిన కళ్ళ కన్న తల్లున్న కుల ఊలె కురులు తిరిగిన సాయుల వాగుల్లో కట్టుకుంది పిట్టగుళ్ళు కట్టుకుంది గుర్తు సుధాకర్ అంటే ఎవరికి తెలియదు వచ్చిన తర్వాత ఆ మీటింగ్ లో నాకు గర్జన అని పేరు పెట్టింది

రచయిత మిట్ట పెళ్లి సో మీది లవ్ మ్యారేజ్ ఎలా కలిసిందన్న మీ ఇద్దరికి అసలు అయితే నేను పాటలు పాడుతున్న క్రమంలో తను కూడా మంచి ధ్యాన మీరు మీరెంత ఎదిగినా కూడా ఉదగాలి అనేటువంటి ఈ బట్టలు కూడా లేకపో వచ్చిన ఇంత లెక్కారులు అవ్వ ఇంత నూనె రాసి ఆనాటి నుంచి నా ప్రస్థానం స్టార్ట్ అయింది కుమారుండను వినగా కళాకారుల కుటుంబం నుంచి వచ్చిన చెప్పేసి పిల్లలకి ఎవరైనా నేర్చుకుంటున్నారా పిల్లల పాపగా బిడ్డ వాడుతుంది

తమ్ముడు కొన్ని పాటలు సినిమాల్లో కూడా పాడారు అవునమ్మ అసలు ప్రస్థానం నుంచి స్టార్ట్ అయింది ఆనాటి నవ్వులు ఏమన్నా నా సింధూరన్నా కవికుల్ నా గురుతులు ఏవన్నా నా సందూరన్నా ఆ ఇబ్బంది పడ్డోడ నిజమైన కళాకారుడు అన్నా ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ జిల్లా బత్కుడు तेलंगाना जिला पद्मी कु सलाम चिले पद्मी कु